M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం వెంటూరి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఉప సర్పంచ్ నున్నా కృష్ణప్రసాద్ కుమార్ వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రాయవరం మండలం టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి మాధవరావు, రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి రిమ్మలపూడి వేణుగోపాల దొర, గ్రామ పార్టీ అధ్యక్షులు దేవెళ్ల వెంకట్రావులతో కలిసి MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు టీడీపీ నాయకుల సమక్షంలో వెంటూరి గ్రామ ఉప సర్పంచ్ నున్నా కృష్ణప్రసాద్ కుమార్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రదీప్ కుమార్ M NEWS తో మాట్లాడుతూ తాను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు అభివృద్ధి నచ్చి తిరిగి తన మాతృ పార్టీ అయిన టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యానన్నారు. ఈ రోజు నుండి స్థానిక నాయకులతో కలిసి టీడీపీ పార్టీలో బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు మిడిశెట్టి రాంబాబు, శరత్ బాబు, దాయం శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు నున్నా కృష్ణ ప్రదీప్ కుమార్. నేను వెంటూరు గ్రామ ఉప సర్పంచ్ని. మరి ఈరోజు నేను మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు చూసి నేను ఆకర్షితున్నయ్యి. నేను ఈరోజు మన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరియు మా వెంటూరు గ్రామ టీడీపీ లీడర్ సీనియర్ నాయకులు శ్రీ రిమ్మలపూడి వేణుగోపాల్ దొర గారు, అలాగే రాయవరం మండల టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి మాధవరావు గారు, వెంటూరు గ్రామ వెంటూరు గ్రామ కం తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు దేవల్ల వెంకట్రావు గారు ఆధ్వర్యంలో, వెంటూరు మా హరిజన సంఘ కార్యకర్తల ఆధ్వర్యంలో, అలాగే కాలేరు గ్రామ టీడీపీ నాయకుడు దాయం కా దాయం శేఖర్ గారి ఆధ్వర్యంలో నేను ఈ పార్టీకి సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీకి నేను జాయిన్ అవుతున్నాను. మరి నేను ఈ పార్టీలో ఇంకా యాక్టివ్గా పనిచేసి ఈ రోజు నుంచి పార్టీకి అభివృద్ధికి అలాగే స్థానిక నాయకులకి అండదండలుగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో నేను ప్రజలకి యాక్టివ్గా ముందుకు తీసుకెళ్తూ నేను పార్టీలో ఇంకా ముందుకు కొనసాగుతానని నేను అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.